విద్యార్థులు గంజాయి వంటి వ్యసనాలకు బానిసై భవిష్యత్తు చీకటిలో మిగిలిపోకుండా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు సమిష్టిగా బాధ్యత వహించాలని అరకు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్, ఆర్టీసీ విజయనగరం ప్రాంతీయ చైర్మన్ సియ్యారి దొన్నుదొర అభిప్రాయపడ్డారు. అల్లూరి జిల్లా HUKUMPETA మండల శుక్రవారం స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పాఠశాలలో విద్యార్థులపై అవసరమైన పర్యవేక్షణ ఉపాధ్యాయుల నుంచి తక్కువగా ఉండటం ఒక కారణమైతే, తల్లిదండ్రులు కూడా బాధ్యతారాహిత్యంగా పిల్లలను పూర్తిగా పాఠశాల బాధ్యతగా వదిలేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గంజాయి వంటి మహమ్మారిని నిర్మూలించేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు, ఏజెన్సీ ప్రాంతం మొత్తం గంజాయి నిర్మూలనకు కట్టుబడి పనిచేస్తుందని దొమ్ముదొర పేర్కొన్నారు. తర్వాత ఆయన గిరిజన సంక్షేమ ఆశ్రమ ఇంగ్లీష్ మీడియం బాలురు, బాలికల పాఠశాలలను సందర్శించి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో ప్రత్యక్షంగా సంభాషించారు. విద్యార్థుల చదువు పట్ల ఉండే లోపాలను గమనించి ఏ సబ్జెక్టులో వెనకడుగు వేస్తున్నారో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో చర్చించి తెలుసుకోవాలని సూచించారు. చదువు విషయంలో పిల్లలు ఎప్పుడు ఏ అంశంలో బలహీనత చూపుతున్నారో వెంటనే తల్లిదండ్రులకు తెలియజేయాలని ఉపాధ్యాయులకు సూచించారు. ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు సమన్వయంతో కృషి చేస్తేనే రేపటి తరాన్ని సరైన దారిలో నడిపించగలనని దొన్నుదొర తెలిపారు.
వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూది.
మీరు మాత్రం మన పిల్లల భవిష్యత్ కోసం మీరందరూ ఉపాధ్యాయులతో సహకరించుకుని, మీరు పిల్లల భవిష్యత్ కోసం మీరు ఉపాధ్యాయులతో సహకరించాలి. అలాగే నువ్వు ఉపాధ్యాయులు కూడా నువ్వు పిల్లల భవిష్యత్ కోసం తల్లిదండ్రులకు ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తూ ఉండాలి. ఏ విద్యార్థి ఎలా చదువుతున్నాడు, ఏ విద్యార్థికి ఎట్లా మార్కులు వస్తున్నాయి, ఏ విద్యార్థుల ప్రవర్తన ఏమైనా తేడా ఉందా అనేది తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చినట్లయితే తల్లిదండ్రులు కూడాను వాళ్ళ పిల్లల మీద బాధ్యత తీసుకుని ఏమైనా చెడు మార్పులు ఉన్నట్లయితే వాళ్ళు చక్కదిద్దుతారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ మధ్య కాలంలో హై స్కూల్లో కానీ కాలేజీలో కానీ పిల్లలందరూ గంజాయి తాగడం నేర్చుకున్నారు చాలామంది పిల్లలు.
ఇది మన చిన్న పిల్లలు ఏం చేస్తున్నారో మనం గమనించకపోతే భవిష్యత్ అంధాకారమయ్యే ప్రమాదం ఉంది. గంజాయి తాగడం అంటే చాలా భయంకరమైనటువంటి విషయం. మాకు చాలా భయం వేస్తుంది. రాబోయే రోజుల్లో ఈ గిరిజన సమాజం ఏమైపోతుంది, మన గిరిజన బిడ్డలు ఏమైపోతారని మాకు చాలా భయం వేస్తుంది. అలాంటి పరిస్థితి రాకూడదు. అందుకే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు చాలా కట్టుదిట్టమైన చర్య తీసుకుంటున్నారు గంజాయి విషయంలో. ఎక్కడ గంజాయి పంట వేయడానికి వీల్లేదు, గంజాయి అక్రమ రవాణా చేయడానికి వీల్లేదు. పాఠశాలలో ఎక్కడ అలాంటి కనిపించినా చాలా కఠినమైనటువంటి చర్య తీసుకుంటున్నారు. కాబట్టి ఎవరైనా చిన్న పిల్లలు పాపం తెలుసో తెలియనటువంటి పరిస్థితిలో ఒక్కసారి తాగి చూస్తాం ఎలాగుంటుందో అనేవాళ్ళు చాలామంది ఉంటారు. ఒక్కసారి తాగితే దాన్ని అలవాటుగా మారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇలాంటి ప్రమాదకరమైనటువంటి జోలికి వెళ్లకుండా ఇటు ఉపాధ్యాయులు, ఎందుకంటే తల్లిదండ్రులు దూరంలో ఉంటారు, ఉపాధ్యాయులు ఎప్పటికప్పుడు పాఠశాలలో ఏం జరుగుతుంది, హాస్టల్లో ఏం జరుగుతుందని 24 గంటలు 24/7 మీరు జాగ్రత్తగా గమనించుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ప్రభుత్వం యొక్క లక్ష్యం గారికి, డిప్యూటీ DEO గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ, మీ పాప హర్షవర్ధిని ఎట్లా చదువుతుంది ఏంటి, ఉపాధ్యాయులతో మాట్లాడుకున్నావా?
మాట్లాడాం సార్.
మాట్లాడిరా?
మాట్లాడాం.
దగ్గర పెట్టు, మైక్ దగ్గర పెట్టాం.
మాట్లాడాం సార్.
ఏ విషయంలో?
చదువు విషయంలో, హెల్త్ విషయంలో కూడా మాట్లాడాం సార్.
హెల్త్ విషయము, చదువు విషయంలో.
అవును సార్.
మార్కులు ఎట్లా వస్తుంది?
ప్రోగ్రెస్ కార్డు చూసాం సార్.
ప్రోగ్రెస్ కార్డు చూశారు.
అవును సార్. కొంచెం ఇప్పుడే ఇంప్రూవ్ అవుతుంది మా పాప.
ఇప్పుడిప్పుడే ఇంప్రూవ్ అవుతుందా? మరి ఇంకా బాగా ఇంప్రూవ్ చేయడానికి ఎలాగా ఉపాధ్యాయులు ఏమైనా చెప్పారా?
చెప్పారు సార్. మీరు కూడా మీ కోఆపరేషన్ కూడా ఉండాలి అని చెప్పారు సార్. మా పాపకి అదే చెప్పాము, మాట ఇచ్చింది సార్, నెక్స్ట్ నుంచి బాగా చదువుతాను అనేసి చెప్పింది సార్.
ఓకే, ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటున్నారా?
తెలుసుకుంటున్నాం సార్.
Okay, thank you. అమ్మా, నువ్వు కూడా ప్రోగ్రెస్ కొద్దిగా తక్కువ ఉంది అంటున్నారు, ఓకేనా? ప్రోగ్రెస్ పెంచడం కోసము టీచర్స్ ప్రణాళిక వేస్తారు. మీకు ప్రత్యేకమైనటువంటి తరగతులా, లేదంటే ప్రత్యేకమైన కోచింగ్ ఇవ్వడమా, ఇంకా లేదంటే ఏ ఏ సబ్జెక్టులో అమ్మా వెనుకబడి ఉంది ఈవిడ పాప? 7th class.
ప్రోగ్రెస్ రిపోర్ట్ ఉందమ్మా? ఏ సబ్జెక్ట్ అమ్మా?
అంటే
ఏ సబ్జెక్ట్లో? సైన్స్, మ్యాథ్స్లో?
మ్యాథ్స్ పర్లేదండి.
మ్యాథ్స్ పర్లేదా? సైన్స్లో?
సైన్స్లో కొద్దిగా.
ఇంగ్లీషు?
ఇంగ్లీష్లో కూడా కొద్దిగా అలాగే ఉందండి.
వెనకబడి ఉంది.
5 మార్క్, 5 దానికి 3 మార్కులు ఇలాగ వస్తుంది.
చూడండి, సైన్స్, 7th class science, తర్వాత ఇంగ్లీషు టీచర్లు కొద్దిగా గమనించాలి. ఈ అమ్మాయి హర్షవర్ధినికి తక్కువ మార్కులు వస్తుంది.
అంటే టీచర్స్ బాగా చెప్తున్నారు సార్, కాకపోతే వీళ్ళు అర్థం చేసుకోవట్లేదో మరి ఏటో విషయం తెలియదండి. మేడం మాత్రం సైన్స్ మేడం క్లాస్ టీచర్ అండి, బాగా చెప్పారండి ఇప్పుడు కూడా మాకు. కానీ మరి పిల్లలే కొద్దిగా అర్థం చేసుకుని బాగా మైండ్లో పెట్టుకుంటే బాగుంటుందండి సార్.
మా కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, అలాగే విద్యాశాఖ మంత్రి శ్రీ లోకేష్ గారి ఆదేశం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పాఠశాలలో మెగా PTA అంటే తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం ఇవాళ నిర్వహిస్తా ఉన్నాం.